అర్జెంటుగా చేసుకునే వంట ఏంటంటే పకోడీ. ఆయిల్ పోసుకొని ఉల్లిపాయలు వేసుకుందాం. ఓకే, ఇదిగోండి నూనె కాగింది, పచ్చిమిరకాయలు వేసుకున్నాం, వెల్లుల్లిపాయలు, టమాటోలు, అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి, పసుపు, కొంచెం ధనియాల పొడి, కొద్దిగా గరం మసాలా. ఇదిగోనండి అది మగ్గింది. ఇదిగో పకోడీ. ఆ పకోడీ ఉడకడానికి కొంచెం నీళ్ళు పోసిస్తే, చూసారా, ఇది ఎవరైనా పకోడీ కూరని అనుకుంటారా? చూడండి, ఇదిగోనండి మన పకోడీ కూర రెడీ అయిపోయింది. misan vantillu ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. ఈరోజు ఇంకొక వంటతో మీ ముందుకు వచ్చాను. అదేంటంటే, మామూలుగా మన ఇళ్లలో అప్పుడప్పుడు కొంచెం చల్లటి వాతావరణం ఉండేటప్పుడు, ఖాళీగా ఉండేటప్పుడు, ఏదైనా తినాలి అనిపించినప్పుడు అర్జెంటుగా చేసుకునే వంట ఏంటంటే పకోడీ. ఆ పకోడీ ఒక్కోసారి ఎక్కువైపోయి అందరూ తినేసి మిగిలిపోయిన తర్వాత ఆ నెక్స్ట్ డేకి పెట్టలేం, పాడైపోతూ ఉంటాయి. ఎవరిని ఉంటే పెడతాం, లేదంటే దాన్ని అలాగే ఏం చేయాలో తెలియక చూస్తూ ఉంటాం. అటువంటి పరిస్థితి వచ్చినప్పుడు ఆ పకోడీతోటి చక్కటి ఒక కూర వండేసుకుంటే మనకు అన్నాల్లో కానీ దేంట్లో కన్నా అది పనికి వస్తుంది అనమాట. అలాగే ఈరోజు నేను పకోడీతో ఒక కూర చేయబోతున్నాను. అది మనం చేసేసుకుందాం, మీరు చూసేయండి. పకోడీ కర్రీ ఈరోజు నేను చేయబోయే వంట. ఇగో ఇంట్లో మిగిలిపోతే ఇన్ని పకోడీలు మిగులుతాయి, దీంతోపాటు చక్కటి కర్రీ తయారు చేసుకోవచ్చు మనం. చాలా సూపర్గా ఉంటుంది వంట. కావాల్సిన పదార్థాలు పకోడీలు, ఉల్లిపాయ ముక్కలు, టమాటోలు, పచ్చిమిర్చి, కొత్తిమీర, కొంచెం వెల్లుల్లిపాయలు, అంతే. సింపుల్గా అయిపోతుంది, టేస్ట్గా ఉంటుంది. దీన్ని రెండు రకాలుగా చేసుకోవచ్చు. పకోడీ పులుసుగాను చేసుకోవచ్చు, పకోడీ ఇగురుగాను చేసుకోవచ్చు. ఇగురుగా చేసుకుంటే కొంచెం మనకి మంచి టేస్ట్గా గరం మసాలా అది వేసుకుంటాం కాబట్టి ఇంకా బాగుంటుంది. పులుసుగా అంటే మామూలు పులుసు చేసుకున్నట్టుగా ఉంటుంది. రెండు విధాలుగా చేసుకున్నా కూడా పకోడీ బాగుంటుంది. కానీ వేస్ట్ అవ్వకుండా ఇలా కొంచెం మిగిలినా కూడా గబగబా ఒక 4 ఉల్లిపాయల కోసం కూర వండేసుకుంటే మన ఇంట్లో ఒక కూర అయిపోద్ది. అందుకని ఈరోజు నేను పకోడీ కూర చూస్తున్నాను, చూసేయండి. అదిగోండి పెనం పెట్టుకున్నాం, దాంట్లో కాస్త ఆయిల్ పోసుకొని ఒక 2 నిమిషాలు ఆయిల్ వేడెక్కితే ఉల్లిపాయలు వేసుకుందాం. ఓకే, ఇదిగోండి నూనె కాగింది, పచ్చిమిరపకాయలు వేసుకున్నాం. ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, ఇందులోనే కొద్దిగా వెల్లుల్లిపాయలు. ఉల్లిపాయలు కొద్దిగా వేగాక అప్పుడు టమాటాలు వేద్దాం. ఉల్లిపాయలు వేగాలంటే కొంచెం ఉప్పు వేద్దాం ముందు. దాంట్లో ఉప్పు ఉంటుంది కాబట్టి కొంచెం తక్కువ వేసుకోవాలి ఉప్పు. మనం పకోడీలో ఆల్రెడీ ఉప్పు ఉంటుంది. టమాటోలు కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి, పసుపు, కొంచెం ధనియాల పొడి, కొద్దిగా గరం మసాలా, కారం మళ్ళీ ఎక్కువ వేసుకోకండి, అందులో ఆల్రెడీ కారం ఉంటుంది, ఎక్కువైపోద్ది మళ్ళీ. అందుకని చూసుకొని కారం వేసుకోండి, లేకపోతే కారం కారం అని గోల పెడతారు ఇంట్లో వాళ్ళు. అది ఇవి కొంచెం వేగిన తర్వాత టమాటో ఇదంతా వేగితే కొంచెం బాగా దగ్గరగా గ్రేవీలాగా అవుతుంది కదా మనకి. టమాటోలోను ఉల్లిపాయల్లోను ఆ గ్రేవీ అయ్యే ఇది ఉంది. కొద్దిగా మగ్గితే ఒక 2 నిమిషాలు కొంచెం అలా మగ్గితే దగ్గరికి అయిపోతుంది. దగ్గరికి అయిపోతే మనం వేసేసుకోవచ్చు. వంటలు అనేవి చాలామంది కష్టపడుతూ ఉంటారు. కష్టపడక్కర్లేదు, ఇష్టంగా చేస్తే ఏ వంట అయినా బాగుంటుంది. ఏ వంట అని పొద్దున్న లేచి ఆలోచించే బదులు మన ఇంట్లో అలాగ పోపుల సామాన్లు అన్నీ చూసినప్పుడు ఏదైనా కనపడితే ఓకే దీంతో ఒక వంట చేయొచ్చు, ఎందుకు ట్రై చేయకూడదు అనుకొని చేసేసుకోవచ్చు. అలా చేసేసుకుంటే చాలా వంటలు మనకి వచ్చేస్తాయి. కూరగాయల్లోనే రకరకాల కూరగాయలు, ఆ కూరగాయల్లోనే రకరకాల వంటలు. ఈ వంకాయని ఇలాగెందుకు చేయకూడదు అలాగెందుకు చేయకూడదు అనుకుని ఆ వంకాయలోనే ఒక 10-15 రకాల వంటలు చేయొచ్చు. అలాగ అనుకొని మనం కొంచెం బ్రెయిన్కి పదును పెట్టుకుంటే మంచి మంచి చక్కటి వంటలు, సింపుల్గా చేసుకునే వంటలు, ఖర్చు అది ఎక్కువ లేకుండా ఇంట్లోనే మనం తయారు చేసుకుంటాం. బద్దకించకూడదు మనం.
పనులు చేయడానికి బద్దకించకూడదు. బద్దకించకుండా మనం పనులు చేసుకుంటే ఈజీగా చేసేసుకుంటాం, తృప్తిగా ఉంటుంది మనకి. ఓహో, మన ఇంట్లో మనం తయారు చేసుకున్నాం వీటిల్ని, మనం మన పిల్లలకి పెట్టుకుంటున్నాం, మనం తింటున్నాం అనుకొని ఈజీగా ఉంటుంది అన్నమాట ఏ వంట చేసుకున్నా కూడా అది. అందుకని బద్దకించకుండా మనం పనులు చేయాలి. మర్చిపోయాను, ఎండలు విపరీతంగా ఉన్నాయి, సమ్మరు, చాలా జాగ్రత్తగా ఉండాలి. బయటికి వెళ్ళేటప్పుడు కానీ వచ్చేటప్పుడు కానీ మంచినీళ్ళు కూడా పట్టుకొని వెళ్ళండి. ఎక్కడ పడితే అక్కడ నీళ్లు తాకండి, దొరికిన నీళ్లు తాకండి. వాటర్ స్కేర్సిటీ కూడా ఉంది, నీళ్లు దొరకటం లేదు. క్యాన్లు క్యాన్లు కోసం పరుగులు పెడుతున్నారు, దొరకటం లేదు. సో నీళ్లు విషయంలో కూడా జాగ్రత్తగా ఉండండి. తాగేటప్పుడు చూసుకొని తాగండి, ఏది పడితే అది తాగేయొద్దు. ఇంట్లో నుంచే నీళ్లు పట్టుకొని వెళ్ళండి. ముఖ్యంగా పిల్లల్ని జాగ్రత్తగా చూసుకోండి. ఈ టైంలో పిల్లలు భద్రంగా ఉండాలి కాబట్టి వాళ్ళని జాగ్రత్తగా చూసుకోండి. బయటకు పరుగులు పెట్టనివ్వకుండా, ఎండల్లో తిరగకుండా, అటువంటి ఏ పనులు చెడు పనులు అంటే బయటకు పరుగులు పెట్టి పడిపోయి దెబ్బలు తగిలించుకొని ఇలాంటి పనులు చేయకుండా ఇంట్లోనే ఉన్న చోటే కూర్చొని ఆటలు ఏమన్నా ఉంటే చెప్పండి, ఆ పిల్లలకి ఆడుకుంటారు. క్యారమ్స్ లాంటివి అలాంటివి ఇలాంటివి అన్నీ చాలా గేమ్స్ వచ్చేసాయి కాబట్టి ఇప్పుడు మనం వెతుక్కోవాల్సిన పని లేదు. వాళ్ళకే తెలుస్తున్నాయి, పిల్లలకే తెలుస్తున్నాయి చాలా వంటలు, చాలా విషయాలు వాళ్ళకే తెలుస్తున్నాయి, గేమ్స్ ఏమేమి ఉన్నాయా అని. అలాగని మళ్ళీ వీడియో గేమ్స్ ఇచ్చేసి ఫోన్లు ఇచ్చేయొద్దు పిల్లలకి. మన ఆటలు మనవి ఉన్నాయి కదా, చాలా సాంప్రదాయమైన ఆటలు, అవన్నీ నేర్పించండి పిల్లలకి. కూర్చోబెట్టి నలుగురు పిల్లల్ని కూర్చోబెట్టి మీరు కూర్చొని వాళ్ళతో పాటు ఆడుతూ ఉంటే హ్యాపీగా గబగబా అయిపోద్ది. ఇదిగోనండి అది మగ్గింది. ఇదిగో పకోడీ. ఆ పకోడీ ఉడకడానికి కొంచెం నీళ్ళు పోసిస్తే ఇగురులాగా దగ్గరగా ఉంటుంది. లేకపోతే పకోడీ కదా అన్ని నీళ్ళు పోసినా పీల్చేస్తూ ఉంటుంది ఆ శనగపిండి. మెత్తగా చక్కగా చాలా బాగుంటుంది ఈ కూర. కొబ్బరి పొడి కూడా వేస్తున్నాను టేస్ట్కి, ఇది టేస్ట్కి మాత్రమే ఇది. సో చాలా టేస్ట్గా ఉంటుంది ఈ కూర. ఎవరన్నా చేసి ఇంట్లో పకోడీలు చేసుకునేటప్పుడు సాయంత్రాలు సరదాగా కాస్త వండుకొని చూడండి, నిజంగా అప్పుడు మీరే మెచ్చుకుంటారు, నిజంగా బాగుంది ఈ కూర, ఇలా చేసుకోవచ్చు మనం అని. ఇప్పుడు ఇలాగా చేసుకునే దాంట్లో పులుసు కూడా చింతపండు పులుసు వేసుకుంటే చింతపండు పులుసు అవుతుంది దీన్ని. ఒక 5 నిమిషాలు దాన్ని అలా ఉడకనివ్వండి. ఇదిగోండి మన కూర ఎంతవరకు వచ్చిందో. ఆహా, చూసారా? ఇది ఎవరైనా పకోడీ కూరని అనుకుంటారా? చూడండి ఎలా ఉందో. ఓకే, నేను కరివేపాకు ఇప్పుడు ఎందుకు వేస్తున్నానండి, ఇప్పుడు వేస్తే కొంచెం స్మెల్ బాగుంటుంది. అలాగే కొత్తిమీర కూడా వేస్తాం కాబట్టి రెండు కలిపితే ఇంకా బాగుంటుందని ఇప్పుడే వేస్తున్నాను నేను. అదే ఇదిగోనండి మన పకోడీ కూర రెడీ అయిపోయింది. ఇలాగా ఈజీగా తొందరగా చేసుకునే వంట ఏదన్నా ఉందంటే ఇలా మన ఇంట్లో దొరికే వస్తువులతోటి గబగబా చేసుకోవచ్చు. ఎక్కడికో పరుగులు పెట్టాల్సిన అవసరం కూడా లేదు. కాబట్టి ఇలాగే తేలికైన వంటలు, తొందరగా చేసుకునే వంటలు, మన ఇంట్లో దొరికే వస్తువులతో చేసుకునే వంటలతోటి మళ్ళీ మళ్ళీ మీ ముందుకు వచ్చి చేసి చూపిస్తూ ఉంటాను. మరి మీకేదన్నా కావలిస్తే మాకు చెప్పండి, మేము చేసి చూపిస్తాం. సరేనండి. మరి ఇవాళకి నాకు సెలవు ఇప్పించండి. నమస్తే.